Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మనం చాలా రోజులు వాడిన తర్వాత కాటన్ టవల్స్ అనేవి బయట పడేయకుండా మనం ఎలా రీయూజ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా కాటన్ టవల్ అయితే మనకి ఒక మీటర్ వరకే ఉంటుంది కదా. మనం దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని హాఫ్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న పీసెస్ని మీకు టైం ఉంటే సైడ్స్ స్టిచెస్ వేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్ అలాగ కూడా చిన్న పీసెస్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పీసెస్ని మనము ఒక డబ్బాలో కానీ క్యారీ బ్యాగ్లో కానీ పెట్టేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంట్లోకి, కిచెన్లోకి కానివ్వండి, ఏమైనా డోర్ క్లీనింగ్కి, అలా బైక్స్ క్లీన్ చేసేటప్పుడు అలా మనము డస్టింగ్ చేసుకోవడానికైతే చాలా బాగా యూజ్ అవుతాయి. ఈ విధంగా మనము హ్యాండిల్స్ ఏమైనా కిచెన్లో పట్టుకోవడానికి కూడా కాటన్ క్లాత్స్ అయితే యూజ్ అవుతాయండి. విండోస్ డస్టింగ్ చేయడానికి కూడా మనం ఈ క్లాత్స్ అయితే యూజ్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.